Seva plus senior citizens service society P Kanakaratnam గారి ఆధ్వర్యంలో Lder TV నడుస్తుంది. ఆ Lder TV ద్వారా ప్రస్తుతం పాండురంగయ్య గారి ఇంటర్వ్యూ తీసుకోవటానికి, వారి అనుభవాలను పంచుకోవటానికి వచ్చాము. సో వారు ఫిజిక్స్ లెక్చరర్గా కొన్ని వేల మంది విద్యార్థులకు తమ బోధనల ద్వారా ఉత్తమ విద్యార్థులుగా, వివిధ హోదాల్లో ఉద్యోగస్తులుగా, రాజకీయ నాయకులుగా, అదేవిధంగా సమాజ శ్రేయస్సు కోరేటువంటి వాళ్ళుగా, సైంటిస్టులుగా, డాక్టర్లుగా ఎంతోమంది ఎదిగినటువంటి వారి అనుభవం. అదేవిధంగా వారు ప్రస్తుతానికి సీనియర్ సిటిజన్గా ఉంటున్నారు. వారి ఈ సమాజానికి సీనియర్ సిటిజన్స్ కావాల్సినటువంటి కేవలం ఈ Lder TV అనేది కేవలం సీనియర్ సిటిజన్స్ కోసమే మన కనకరత్నం సారు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ సీనియర్ సిటిజన్స్కు ఉన్నటువంటి అనుభవాలైతే మన పాండురంగయ్య సారు ఏ విధంగా వారు ముందుకెళ్తున్నారు, వారికి సూచనలు, సలహాలు, వారి అనుభవాన్ని ఇప్పుడు మనం వినబోతున్నాం, చూడబోతున్నాం. సో నమస్కారం సార్. పాండురంగయ్య సార్ నమస్కారం అండి.
నమస్తే పాండురంగయ్య గారు. నమస్తే పాండురంగయ్య గారు. నా పేరు నాంపల్లి పాండురంగయ్య, ఎంఎస్సి పిహెచ్డి భౌతిక శాస్త్రంలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పాస్ అయ్యాను. ఆ తర్వాత జూనియర్ లెక్చరర్గా స్థిరపడ్డాను. చివరి దశలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్గా రిటైర్ అయ్యాను. అయితే నా అనుభవంలో చాలా ఉన్నాయి, కానీ ఒక వ్యక్తిగా మాత్రం మేము చెయ్యలేము అనుకున్నాము. కనకరత్నం గారు నాకు క్లాస్మేటు, నైన్త్ నుండి ట్వెల్త్ వరకు. ఆ తర్వాత ఆయన ఎంఎస్సి కెమిస్ట్రీ వచ్చింది, నాకు ఎంఎస్సి ఫిజిక్స్ వచ్చింది. కానీ ఆయన దాన్ని వదిలేసి ఫారెస్ట్ రేంజ్ ట్రైనింగ్కి వెళ్ళారు. ఆయన అనుభవాలలో, ఆయన సంకల్పాలు, ఆయన ఇష్టపడేటటువంటి విషయాలలో కొన్నిటికి మాత్రమే నాకు ఇష్టం ఉంటుంది. సమాజాన్ని బాగు చేయాలి అని అంటాడు, ఫ్యామిలీని పట్టించుకోడు, శ్రద్ధ పెడతాడు, ఏదైనా కానీ శ్రద్ధగా ఓపిగ్గా చేస్తాడు. ఆయన నాకు నన్ను సలహా అడిగితే నేను నెగిటివ్ చేసినప్పటికీ కూడా, నేను వద్దన్నప్పటికీ కూడా దాన్ని ఆయన సంకల్ప బలంతో పూర్తి చేస్తాడు. ఆ విషయాన్ని ఎప్పుడు నేను గుర్తుంచుకుంటాను. కాబట్టి సేవా ప్లస్ అనే ఈ ప్రోగ్రామును లేదా ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయటానికి కనకరత్నం గారు చైర్మన్గా ఉంటా అంటేనే నేను దాంట్లో జాయిన్ అయ్యాను.
మా ఖర్చుల కొరకు పది మందికి కలిసి తలా ఒక లక్ష రూపాయలు డొనేట్ చేసి సేవా ప్లస్ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అంటే ట్వెల్త్ క్లాస్లో పరీక్ష రాస్తున్నప్పుడు కనకరత్నానికి వెనుకగా ఉండేటటువంటి ఒక అబ్బాయి కనకరత్నం పేపర్ ఇవ్వు అని లాక్కుంటున్నాడు. అది కనకరత్నానికి ఇష్టం ఉండదు. సరే, ఆయన ఆ ఆవేశం లోపల తన పేపర్నే మొత్తం చించి క్లాస్ రూమ్లో పడేసేసి వెళ్ళిపోయాడు. అంటే ఆ సబ్జెక్ట్లో ఆయనకు జీరోనే, ఆబ్సెంట్ కాదు, జీరో మార్కులు వచ్చాయి. అయినా కానీ ఆ ఆ మ్యాథమెటిక్స్ పేపర్లో రెండు సబ్జెక్ట్ రెండు పేపర్లు ఉండటం వల్ల ఒక పేపర్లో మంచి మార్కులు వచ్చి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు.
Really great, super.
అప్పటి నుండి మాకు ఆయన మీద ఒక గురుత్వం ఉంది. ఆయన ఏదనుకుంటే అది చేస్తాడు. ఆయన ఇలాంటి ప్రలోభాలకు లొంగడు అని. తర్వాత ఈ కార్యక్రమాలలో పడి ఈ సీనియర్ సిటిజన్స్కి ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు అని అంటే, ప్రభుత్వం నుండి మేము ఏ ఆర్థికంగా కోరుకోవటం లేదు, కానీ మాకు కొన్ని వసతులు కావాలి. బస్సు టికెట్ తీసుకునేటప్పుడు లైన్లో నిలబడాలి అంటే మాకు కొద్ది కష్టం, కాబట్టి సపరేట్గా ఇవ్వాలి. బ్యాంకులకు వెళ్ళేటప్పుడు లైన్లో నిలబడి చేయాలన్నప్పుడు అది కష్టం. నేను మేము కూర్చోవాలి కానీ నిలబడలేము. సంతకం పెట్టుతున్నప్పుడు షేక్ అవుతుంది, రెండు మూడు సార్లు ఈ సంతకం కాదు సార్ అంటాడు. అలాంటప్పుడు బ్యాంకులో సీనియర్ సిటిజన్స్ అని ఉంటుంది కానీ ఎవ్వరూ పాటించరు. మేనేజర్ కానీ అక్కడ కూర్చున్న వాళ్ళు కానీ అసలు ఈ విషయంలో శ్రద్ధ తీసుకోరు. అలాంటిది తీసుకోవాలి. ఎక్కడైనా సీనియర్ సిటిజన్స్కి కొంత ఇంపార్టెన్స్ చేయండి. ఆర్థికంగా మాకు ఏది అవసరం లేదు. గవర్నమెంట్ పెన్షన్ మాకు వస్తుంది కాబట్టి ఆర్టీసీ బస్సులో మాకు కన్సెషన్ అని కానీ, ఇంకో దగ్గర కన్సెషన్ అని కానీ, రైల్వేస్లో కన్సెషన్ అని కానీ మాకు ఏది అవసరం లేదు. కానీ మాకు పెన్షన్ ఇచ్చేసేటప్పుడు అందరిలాగా IT తీసుకుంటున్నారు. మినిస్టర్స్కి IT లేదు, గవర్నమెంటు నడిపేటటువంటి ప్రభుత్వాల వాళ్లకు లేదు, సీఎంకు పిఎంకు వాళ్ళకి లేదు, ఎమ్మెల్యేలకు లేదు, ఎంపీలకు లేదు.
ఎమ్మెల్యేలు ఎంపీలకు.
మరి మాకెందుకు? మేము పెన్షన్ మేము పనిచేసిన తర్వాత ఒక మాకు మీరు ఫ్రీగా ఇస్తున్నారు, మేము సంపాదించుకోవటం లేదు. అది మా సేవకు మీరు నచ్చి ఇస్తున్నారు కాబట్టి దాని మీద IT ఉండకూడదు. కానీ IT collect చేస్తున్నారు. మేము రెండు సార్లు దాన్ని సబ్మిట్ చేయాలి. మేమైనా ఫారిన్కి పోయినప్పుడు, పిల్లల్ని చూడడానికి అమెరికాకో ఆస్ట్రేలియాకో పోయినప్పుడు ఈ పాన్ నెంబర్ అని అదని ఇదని కొంత సతాయింపు ఉన్నది. ఇలాంటివి ఉండకూడదు. తర్వాత మేము అరవై ఇప్పుడు ప్రస్తుతము అరవై ఒక్క సంవత్సరాలకే రిటైర్ అవుతున్నాం కాబట్టి డెబ్భై సంవత్సరాల వరకు పనిచేసే ఆరోగ్యం ఇప్పటి ప్రజలకు ఉంది, ఇంక్లూడింగ్ నాకు కూడా ఉంది. కాబట్టి గవర్నమెంట్కి ఏదైనా పని వచ్చినప్పుడు మీ ఆఫీసులలో స్టాఫ్ తక్కువ ఉంది, పని చేయలేకపోతున్నామంటే అది జిల్లాలో తాలూకాలో ఉండేటటువంటి పెన్షన్ ఆఫీసెస్కి రండి, ఆ పని అక్కడ ఉండేటటువంటి ప్రెసిడెంట్కి అప్పచెప్పండి, దాంట్లో మెంబర్స్ని పిలిచి చేస్తారు. లేదా మీకు బీసీ హాస్టల్స్ ఉన్నాయి, ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి, లేదా ఇంకా కొన్ని హాస్టల్స్ సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి. వాళ్ళకి పాఠాలు చెప్పమని చెప్పండి, మేము పోతాము, మాకేం మీరు ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకవేళ పోయే అతను బాగా ముసలాయినా నడవలేడు అనుకునేయండి, ఒక టూ వీలర్ అరేంజ్ చేయండి, మేము కార్లను ఏం కోరుకోవటం లేదు. ఆ పిల్లలకి ఎంతో కొంత మేలవుతుంది కదా, దానివల్ల ఒక్కడు మేలైతే పది సంవత్సరాల తర్వాత పది మందికి వస్తుంది. జనాభా లెక్కల కొరకు మీకు స్టాఫ్ కావాలి, మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపిస్తుంటారు, వాళ్ళకి అక్కడ డిలే అవుతుంది, దానివల్ల సమాజానికి కొంత ఆలస్యం అవుతుంది. దాని బదులుగా పెన్షనర్స్ని తీసుకోండి, చాలా సంతోషంగా చేస్తాం కదా. మీరు మాకు ఎక్స్ట్రా ఇవ్వవలసిన అవసరం ఏమీ లేదు, మమ్మల్ని తీసుకెళ్ళండి, ఒక స్ట్రీట్లో వదిలేసేయండి, అవి చేయండి, వీలైతే ఒక టీ దాపండి, ఇంటికి పంపించండి. ఈ రకంగా మేము బోల్డ్ అని పనులు చేయగలుగుతాం. పెన్షన్ ఆఫీసర్స్లో ఫ్యామిలీ పెన్షన్ తీసుకునే వాళ్లకు చాలామందికి రాయటం రాదు, సంతకం పెట్టడం రాదు, ఫామ్ నింపటం రాదు. అవన్నిటికీ వాళ్ళే చేయాలి, వాళ్ళు చేస్తున్నారు, కానీ కొంత టైం తీసుకుంటారు. ఒక్క కనీసం థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ తర్వాత వాళ్ళకి చేయవలసి వస్తుంది. అదే మామూలు రోజుకొక్కరిని అక్కడికి పంపించమనండి, మేము అక్కడికి వచ్చేస్తే రెండు నిమిషాలు పూర్తి చేస్తాం కదా. అది మాకు ఒక సంతోషం ఏర్పడుతుంది, ఎందుకంటే మేము సమాజానికి రిటైర్ అయిన తర్వాత కూడా పనిచేస్తున్నాం. ఆ సంతోషాన్ని మీరు ఎందుకు కాదంటున్నారు? దాంట్లో మేము డబ్బులు సంపాదించేది ఏం లేదు. రిటైర్ అయిన తర్వాత సిక్స్టీ ఇయర్స్ వచ్చేసిన తర్వాత కూలి వాడైనా కానీ న్యాయంగా బతకాలనుకుంటాడు కానీ అన్యాయంగా బతకాలి అని అనుకోడు. ఆ ఏజ్ అలాంటిది. వాడు ఉద్యోగైనా కూలి పని చేసిన వాడైనా ఎవడైనా కానీ భగవంతుడు మనకు ఆ సృష్టిని కల్పించాడు. భార్య పిల్లలు వీళ్ళందరూ ఉన్నప్పుడు మనం కొంత సెల్ఫిష్ చేయొచ్చు, పని తప్పించుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఎల్డర్స్ అయిన తర్వాత చెయ్యం.
ఎల్డర్స్కి ఆ రెస్పెక్ట్ ఉన్నది కాబట్టే సమాజం ఎల్డర్స్ను గుర్తించాలి, ప్రభుత్వాలు ఎల్డర్స్ సహాయం తీసుకోవాలి, వాళ్ళకి కావలసిన వసతులు కల్పించాలి.
సూచనలు. ఇంకోటి ఏంటంటే మన సీనియర్ సిటిజన్స్కి కొన్ని బాధ్యతలు మీరు చెప్పారు ఇప్పుడు, వీటిని బాధ్యతలు అంటారు. సో రియల్లీ మీకు కంగ్రాచులేషన్స్, శుభాభి సార్ సార్ శుభాభివందనాలు కూడా.
హక్కులు మేము
ఎందుకంటే మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా చాలామంది ఏమనుకుంటారంటే ఎల్డర్స్ అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత కృష్ణారామ అనుకుంటా మనం ఉంటాం కానీ ఈ ఎందుకే మనకు అనుకుంటారు. కానీ మీరు ఒక ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నారు. సో రియల్లీ గ్రేట్ సార్, అది చాలా గొప్ప విషయము. మంచి మనసు బాధ్యత ఉన్న వాళ్ళకు మాత్రమే అది అనిపిస్తుంది. సో అలా మేము ఫీల్ అయ్యాము. మా ఎల్డర్స్ టీవీ ద్వారా ప్రభుత్వాలకు విన్నవించడం అంటే అది ఒక మంచి శుభసూచకం, శుభ పరిణామం. సో మీరు సార్ మీరు స్వతహాగా సెల్ఫ్ సర్వీస్ చేస్తా అంటున్నారు, పెన్షనర్స్కి కానీ లేదా జనాభా లెక్కలకు కానీ అనేది ఇంకా అంటే చాలా ఉన్నాయి, పల్స్ పోలియో ఉంటాయి, ఇంకా ఇలాంటి రకరకాలైనటువంటి గవర్నమెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. దాంట్లో మమ్మల్ని మీరు వినియోగించుకోండి, మేము యాక్టివ్గా ఉన్నాం, చేస్తాము అని. సో చాలా ధన్యవాదాలు సార్ మీకు ఈ మాట ఎటువంటి అవకాశం ఉంటుంది. అవి కూడా అడుగుతుంటారు చాలామంది, మేము అన్నాం. సో అలాంటి ఏమన్నా మీరు ప్రభుత్వానికి అప్పీల్ చేసి ఏమన్నా ఉన్నవా? సో సమాజంలో ఉన్నటువంటి సొసైటీ, కుటుంబ నేపథ్యం కానీ సొసైటీలో కూడా సమాజ బాధ్యత ఏంటి సీనియర్ సిటిజన్స్ మీద? మీరు ఇందాక చెప్పారు సార్, ఎక్కడికి పోయినా బ్యాంకు కాడికి పోయినా సరే, లేకపోతే ఇంకో లైన్ నిలబడాలన్నా సిగ్నేచర్ సంతకాల కాడ కానీ వాళ్ళకి నిజంగా కూడా దాన్ని ఏమంటారు, షేక్ వచ్చిన తర్వాత ఒక్కోసారి ఉండదు, కన్సల్ట్ చేయాలి, పర్సన్ తనైతే చేయాలి, అదే కదా మీ భావన. సో అలాంటివి ఉన్నవి ఇంకా ఏమైనా ఉన్నవా మీ దృష్టికి వచ్చినవి? So please sir.
Retire అయినటువంటి వాళ్ళు రామ కృష్ణ అనుకొని ఇంట్లోనే ఉండాలి అని అనుకునే వాళ్ళ సంఖ్య చాలా ఉంది. రామకృష్ణ ఎక్కడున్నారు? సమాజంలోనే ఉన్నారు, ఇతర వ్యక్తుల్లో ఉన్నారు, నీ నీలో కూడా ఉన్నారు. వాళ్ళకి నువ్వు సహాయం చేస్తే రాముడికి చేసినట్టే కదా. ఈ సేవ అనేటటువంటిది మనం రామకృష్ణ అని ఇంట్లో కూర్చొని కాదు, సమాజానికి నువ్వు హెల్ప్ చెయ్యి. నీ ముందర ఏదైనా అన్యాయం జరిగితే ప్రశ్నించు. కానీ అన్ని ప్రశ్నలకి మనం ఒక వ్యక్తిగా సమాధానం చెప్పలేము, ఒక వ్యక్తిగా సాధ్యపడదు. దాని కొరకు ఒక గ్రూపుగా ఏర్పడాలి. ఆ గ్రూపుగా ఏర్పడటానికే మేము ఈ సేవా ప్లస్ సంస్థను ఏర్పాటు చేసాం. అందులో కోవిడ్ సమయంలో కనకరత్నం గారి ఆధ్వర్యం లోపల చాలా మందికి గాంధీ హాస్పిటల్లో అడ్మిషన్ ఇప్పించాం.
గేటు కాడ గేటు కీపరే రాని అయినటువంటి టైంలో వాళ్ళు మాకు ఫోన్ చేస్తే ఎవరమో ఒకరం వెళ్ళి అప్పుడు సూపరింటెండెంట్గా ఉండే రాజారావు గారిని కలిసి వారితో కన్విన్స్ చేసి వారందరికీ కూడా ఆ వైద్య సదుపాయాలను కల్పించాం. దానివల్ల మాకు చాలా సంతోషం వేసింది. మాకు అక్కడికి దాకా పోవటం వల్ల కాళ్ళు లాగుతున్నాయి, చేతులు లాగుతున్నాయి ఇవన్నీ కాకుండా ఒకరికి సహాయం చేశాము అనే సంతృప్తి మేము ఒక్కలమే చేశాము, కానీ కనకరత్నం బ్యాచ్ మొత్తం సంతోషపడేది. ఆ విధంగా మేము కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము, ఇండివిజువల్గా చాలా ఉన్నాయి అనేది. కాబట్టి మరి అలాంటి వాళ్ళకు ఒక సహాయం కావాలి కాబట్టి ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్తే చాలా టైం తీసుకుంటారు, అంత తొందరగా రారు. కాబట్టి ఒక సామాజిక సేవా సంస్థ అనేటటువంటి సేవా ప్లస్ మేము చాలామందికి నెంబర్లు ఇచ్చాం. మా నెంబర్లకు ఫోన్ చేస్తే మేము ఆ పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీసు వాళ్ళలాగా రెవెన్యూ వాళ్ళలాగా కాకుండా నెమ్మదిగా ఆయన కూడా మన మిత్రుడు, తండ్రి లాంటి వాడు, ఆయనకు సేవ చేస్తే మనకు సంతోషం వేస్తుంది. విదేశాలలో ప్రభుత్వోద్యోగులకే కాకుండా వాళ్ళు ప్రైవేట్ వర్క్ చేసినా, కూలీ వర్క్ చేసేసినా, ప్రైవేట్ సెక్టార్లో చేసినా, ప్రభుత్వంలో చేసినా కానీ ఒక సర్టన్ ఏజ్ వచ్చేసిన తర్వాత వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తుంది. కానీ మన ప్రభుత్వం లోపల ఓన్లీ ఒక త్రీ పర్సెంట్ ఉండేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఏ వృత్తి చేసినప్పటికీ కూడా అరవై ఏళ్ళు, అరవై రెండేళ్ళు, అరవై ఒక్క ఏళ్ళు వచ్చేసిన తర్వాత కనీసం ఆయన ఆయన భర్త భార్య లేదా భర్త బతకటానికి సరిపోయేంత ఇవ్వటం అనేది సమంజసం. దాన్ని ప్రభుత్వాలు ఆలోచించాలి. ఒక సలహా చెప్పడానికి అడ్వకేట్ దగ్గరికి వెళ్తే రెండు సార్లు తిప్పి నాలుగు వేల రూపాయలు ఫీజు తీసుకొని ఒక సలహా చెప్తాడు. మరి అది ఇంట్లో ఫ్రీగా సలహా వస్తుంది కదా, అంటే అప్పుడు ఆస్తి కాదా అది?
ఎర్నింగ్ కదా.
తల్లిదండ్రులను గౌరవించితే సమాజం మొత్తంలో కూడా మార్పు వస్తుంది. ప్రపంచంలోకెల్లా భారతదేశానికి ఒక ప్రత్యేకత ఉన్నది ఏంటి అని అంటే కుటుంబ వ్యవస్థ. వస్తే భర్త, భర్త కష్టం వస్తే భార్య, ఒకరికొకరు తోడుగా ఉంటారు. ఈ వ్యవస్థ ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు. కానీ మన ప్రభుత్వం మరి ఆ వ్యవస్థను కాపాడుతుందా? కాపాడటం లేదు కదా. ఒక్కరే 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 అని ఉండటం వల్ల ఒకరికి ఉద్యోగాలు వాళ్ళ ఊళ్ళో ఇవ్వరు. మరి చిన్న చిన్న ఉద్యోగాలలో జిల్లాలు తాలూకా లెవెల్లో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులను చూడటానికైనా ఆ పిల్లలకు ఆ ఊళ్ళో ఉద్యోగాలు ఇస్తే మంచిది కదా. అటు తల్లిదండ్రులను చూసుకుంటారు, సమాజంలో అలజడి ఉండదు. తర్వాత నీకు ఏ కష్టం లేకుండా ఈజీగా అన్ని పనులు అయిపోతున్నాయి.
గవర్నమెంటు ఈ విషయంలో ప్రభుత్వంలో ఈ సీనియర్ సిటిజన్స్ కొరకు ఒక మంత్రిత్వ శాఖను, ఒక మంత్రిని అలాట్ చేసి ఆయన కొంతమంది కమిటీని ఏర్పరచుకొని ఏవే ఫెసిలిటీస్ ఇస్తే బాగుంటుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చుని ఎలా తెప్పించుకోవచ్చు, ఇలాంటివన్నీ చేసేసినప్పుడు అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ప్రభుత్వానికి కానీ ఒక ఆశ జనరేతుంది. దీనికి సంబంధించినంత వరకు ఈ సీనియర్ మనతోటి ఆస్తి రాదు, బంధుత్వాలు రావు, కానీ వికాసం వస్తుంది, ఎమోషన్ వస్తుంది. అంటే ఒక జీవితంలో ఒక జడ్జిగానో లేకపోతే ఒక మంచి ఉద్యోగంలో ఉండి న్యాయం చేసినటువంటి వాడు నెక్స్ట్ జన్మలో అలాంటి ఈ ఈ మంచి క్యారెక్టర్ క్యారీ అవుతుంది. ఉదాహరణకి మనం ఇప్పుడు చూస్తే ఒకే కాలేజీలో ఒకే వృత్తి చేసేవాళ్ళు లేదా ఒకే స్టడీ చేసేటటువంటి వాళ్ళ మధ్యలో చాలా తేడాలు ఉంటాయి. కారణం ఏంది అంటే ఒకడు మొ మొదటి జన్మ తీసుకునే వ్యక్తి అయి ఉండొచ్చు, ఒకడు రెండో జన్మ మూడో జన్మ తీసుకుని ఉండొచ్చు. ఆ జన్మల తేడాల వల్ల వీళ్ళ సంస్కారంలో కొంత మార్పు వస్తుంది. మరి ఇదంతా చెప్పేది ఎవరు? సీనియర్ సిటిజన్సే. సీనియర్ సిటిజన్స్ కాబట్టి మేము ఏ పుస్తకాల్లో ఇది లేదు, ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏ పుస్తకాల్లో లేదు, కానీ నా అనుభవం అలా చెప్తుంది. అలా సమాజంలో చెబితే నా అభిప్రాయం తప్పు అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చేస్తారు, ఒక ఒక నిర్ధారణకు వస్తారు. ఇలాంటివి చాలా వెలికి తీయొచ్చు. సముద్రంలో ఉండేటటువంటి ఎన్నెన్నో, ఆకాశంలో ఉండేటటువంటి ఎన్నో రహస్యాలని, ఎన్నో ఆస్తులని వెలికి తీసినట్టు ఈ పెద్దలను కూడా మనం గౌరవించి, మనం పెన్షన్ ఇచ్చిస్తున్నాం కాబట్టి వాళ్ళతో కొంత సేవ చేయించుకోవటము, వాళ్ళని గౌరవించటం అనేది ప్రభుత్వం యొక్క విధి. ప్రభుత్వంలో కంపల్సరిగా ఒక మంత్రిత్వ శాఖ ఉండాలి, ఒక మంత్రి గారు ఉండాలి, ఆయన ఇదే పని చేసేటట్టు ఉండాలి. కానీ ఆయన ఏదో ఒక ఐఏఎస్ ఆఫీసరు అలాంటి వాడు అయి ఉండకుండా సామాజికమైన దృక్పథం ఉన్నవాడై ఉండాలి. తర్వాత మీరు అప్పుడప్పుడు కొద్దిమందికి సన్మానం చేస్తుంటుంటారు. ఎందుకు హెడ్ మాస్టర్లను చేయరు? ఎందుకు కాలేజీ ప్రిన్సిపాల్స్ చేయరు? వాళ్ళు ఎంతో మందిని తయారు చేశారు కదా. కొన్ని కాలేజీలలో కాపీ చేసి జరగదు. మరి అలాంటి ప్రిన్సిపల్స్ మీరు గుర్తుపట్టండి. అందరికి ఇవ్వమని నేను చెప్పటం లేదు, అందరు మంచోళ్ళని కూడా నేను చెప్పటం లేదు. ప్రభుత్వంలో కానీ లేదా ఇతర ఎక్కడైనా సరే నిజాయితీగా పనిచేసినటువంటి వాళ్ళని గవర్నమెంట్ గుర్తించి వాళ్ళు సత్కరించటం వల్ల సమాజానికి మేలు జరుగుతుంది.
తర్వాత సమాజం ప్రభుత్వం చేయలేకపోవటం వల్ల కనకరత్నం గారి తరపున ఈ సేవా ప్లస్ దాని లోపల మేము సత్కరించాలి అని సంకల్పం చేసుకున్నాము. అది ఇంకా అమల్లోకి రాలేదు. మాది చిన్న సంస్థ కాబట్టి మీ టీవీకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లెక్చరర్ అంటేనే లెక్చరర్ ఇస్తుంటూ అంటారు, అంటే ఉపన్యాసకులు అనర్గళంగా సుదీర్ఘంగా, అంటే మీ అనుభవంలో చాలా చూశారు. సో అనుభవ సారం అంతా మాకు ఈ సొసైటీకి కూడా మా టీవీ ద్వారా కూడా ప్రేక్షకులకు అందరికీ, సీనియర్ సిటిజన్స్కు, అదేవిధంగా ఈ తరం పిల్లలకు కూడా అది ఉపయోగపడుతుందని మేము భావిస్తున్నాం. చాలా thank you sir, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
డాక్టర్ నాంపల్లి పాండురంగయ్య గారు, నేను నల్గొండలో మల్టీపర్పస్ హై స్కూల్లో నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు కూడా కలిసి చదువుకున్నాము. తర్వాత నాగార్జున డిగ్రీ కాలేజ్ నల్గొండలో కూడా బీఎస్సీ ఫస్ట్ ఇయర్ కూడా కలిసి చేశాము. నేను వారింట్లోనే కిరాయికి ఉండేవాడిని స్టూడెంట్గా. నా మరో మిత్రుడు డాక్టర్ కట్టా నరసింహారెడ్డి గారి సహకారంతో పాండయ్య పాండురంగయ్య గారు అతి క్లిష్టమైన భౌతిక శాస్త్రంలో పిహెచ్డి చేశారు. తర్వాత ఎంతో ప్రఖ్యాతిగాంచి ఆ రోజులలో ప్రసిద్ధి చెందినటువంటి రత్నం ట్యుటోరియల్ నెల్లూరులో చాలా కాలము ఫిజిక్స్ బోధించారు. మా లీవ్ పెట్టి మరీ వెళ్ళి అక్కడ అక్కడ చాలా కాలం ఉన్నారు వారు. తర్వాత ప్రిన్సిపాల్గా కూడా ప్రమోషన్ పొందారు. నాకు మంచి మిత్రుడు, అన్ని విధాలుగా మేము ఎన్నో విషయాలు చర్చించుకునేవారమే. నాకు ఒక మంచి మిత్రుడుగా, మంచి ఆప్తుడుగా ఈరోజు మరి వారిని జీవన జీ లేరు అని అనుకోవటము, వారి మరణం అన్నది జీర్ణించుకోవటం నాకు చాలా కష్టమే. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ పాండురంగయ్య గారి ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.